అనేటువంటి పరవాడ ఫార్మాసిటీలో మరో ఘోర ఘటనలు అనేటువంటి చోటు చేసుకుంటూనే కాలుష్యం విపరీతంగా పెరుగుతూ ఉంది. ఫార్మాసిటీ నుండి వదులుతున్నటువంటి వ్యర్థ రసాయనిక జలాలు అనేటువంటి ఈ మొల్లేడు గడ్డలో యథావిధిగా వదులుతూ ఉన్నారు. గతంలో కూడా ఈ రకంగా వదిలితే మేము దీని మీద ఫిర్యాదు చేస్తాం. సిఐటి నాయకత్వం ఫిర్యాదు చేయడంతో అప్పుడు అధికార యంత్రాంగం పర్యటించింది. రాష్ట్ర pollution control board chairman Krishnaiah కూడా ఈ ప్రాంతాన్ని పర్యటించి ఈ ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా పత్రికల్లో మేము చూస్తాం. ఏదో చర్యలు తీసుకుంటారేమని మేమంతా ఆశపడ్డాం, కానీ ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు. ఏ రకంగా చర్యలు తీసుకోకపోగా నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్నట్లుగా మనకు అర్థమవుతా ఉంది. పత్రికా విలేకరుల సమావేశంలో కూడా మేము చర్యలు తీసుకుంటామని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు అనేక సార్లు వెల్లడించారు. కానీ వెల్లడించిన దానికి అతిగతి లేనటువంటి పరిస్థితి. అందుకని ఇప్పటికైనా రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రభుత్వ అధికార యంత్రాంగాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ రకంగా పొల్యూషన్కి గురవుతుందో వాటరు ఈ వ్యర్థ రసాయనిక జలాల వలన భూగర్భ జలాలు నాశనం అయ్యాయి. ఈ బర్నింగం కానీ పరవాడ ఈ ప్రాంతం అంతా కూడా ప్రజలు మంచి నీరుకి, మంచి నేలకి, మంచి గాలికి మొగ్గమాస్తున్నటువంటి పరిస్థితి. అందుకని దీని మీద ఇప్పటికైనా అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలా. రామ్కి యాజమాన్యం బరి తెగించి చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ఈ చర్యల మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని సిఐటియు అనకాపల్లి జిల్లా కమిటీ తీవ్రంగా దీని మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంది, డిమాండ్ చేస్తూ ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.